నా పేరు Rayabandi Pandurangachari, Workers Party of India రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తా ఉన్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ శరణార్థులు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా గత ఈ జాతి కోసం, ఈ Vishwakarma హక్కుల కోసం, ఈ వారి పిల్లల కోసం గత 40 సంవత్సరాల క్రితమే Vishwakarma హాస్టల్ని మరి స్థలదాతలు ఇచ్చిన దాఖలాలు మనకు ముందు నుంచే తెలిసిన విషయాలు తెలిసినవి. నిజంగా గత 40 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా Vishwakarma హాస్టల్ సంబంధించిన ట్రస్ట్ విషయాలు ఈ జాతి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ ఏ ఒక్కనాడు కూడా మరి రాష్ట్రంలో ఉన్న అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ జాతిని కానీ పిలిపించి మీటింగ్ పెట్టిన దాఖలాలు మాత్రం ఎక్కడ నా దృష్టికి మాత్రం ఇంతవరకు రాలేదు. నిజంగా ఇప్పుడేమనుకుంటున్నాం అంటే జాతి మీద ప్రేమ ఉంది, అది హాస్టల్ కోసం, పిల్లల కోసం, చదువు విద్య కోసం, ఈ దేశంలో చదువు కావాలని చెప్పి ప్రతి ఒక్క జాతి ఇవాళ పెరిక హాస్టల్ ఉంది. పెరిక సభ్యులు కూడా ఇవాళ హాస్టల్లో మరి వాళ్ళ పిల్లల్ని ఇలా నైపుణ్యంతో చదువు తెప్పించి మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు తయారు చేసుకున్న చరిత్ర పెరిక హాస్టల్కి ఉంది. కానీ Vishwakarma హాస్టల్ సంబంధించిన వస్తే నిజంగా అసలు హాస్టల్ దాన్ని నడిపిస్తురా ఏం చేస్తురా అనే ఒకటి ఈ మధ్యన ఈ 5 నెలల కాలం నుంచి మనకు అర్థమవుతా ఉంది. ఇలా బొజ్జ లక్ష్మణ సేన, అదేవిధంగా విజయలక్ష్మి గారు Vishwakarma హాస్టల్లో మన పరిధిలో లేదు, ఎవరో అధికారంలో పోయిందనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. నిజంగా ఇంతవరకు ఎందుకు వచ్చింది అని అడుగుతా ఉన్నాను ఈ ట్రస్ట్ సభ్యుల్ని. అందుకని ముందుగా మరి దాని సమాధానం చెప్పవలసిన అవసరం, ఈ జాతికి చెప్పవలసిన అవసరం చెప్తేనే మరి సమస్యలు పరిష్కారం అనేది ఇస్తాయి. లేకపోతే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఒక జాతిని ఇంకో ఉన్న ఇంట్లో ఉండనే జాతిని మోసం చేస్తే పాము తన పిల్లలు పెట్టుకొని, మరి ఆ పిల్లలకి ఆకలైనప్పుడు, తల్లికి ఆకలైనప్పుడు తింటున్నట్టుగా ఈ జాతినే తినే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. ఏదేమైనా కూడా ఈ హాస్టల్ సంబంధించిన ఒక విషయాలు ఇదొక జీవితాలకు ఒక జీవితాన్ని బాగుపరిచే ఒక హాస్టల్ని, పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడవలసిన బాధ్యత ట్రస్ట్ మీద ఉంది. కానీ ఆ వైపున చూస్తే ఇప్పుడు మాత్రం మనకు తేటతెల్లమైంది. ఎందుకంటే గతంలో ఈ 5 నెలల సంబంధించిన విషయంలో మెథడిస్ట్ అని క్రిస్టియన్ సంస్థకు ఇవాళ లీజుకి ఇవ్వడం అంటే ఏమన్నట్టు అది వాళ్ళ ఇష్టం, అది ట్రస్ట్ యొక్క అంటే ఎవరిని అడగని అవసరం లేదా, మరి ట్రస్టులు ఎందుకు ఇచ్చారు, ఏం కథ సమాధానం చెప్పవలసిన అవసరం, దాన్ని సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం ఈ Vishwakarma జాతికి ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. నేను కూడా మరి సంఘానికి, ఒక సంఘంలో ఒక జాతిలో పుట్టినా కాబట్టి ఒక ఆ జాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనా, ఒక సంఘానికి Vishwakarma సంఘానికి అధ్యక్షుడైనా కూడా ఇలా చెప్పవలసిన, దాని మీద పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా ఆ ట్రస్ట్లో ఉన్న ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ Vishwakarma జాతికి తేట తెల్లం చేయవలసిన అవసరం ఉంది. లేకపోతే Vishwakarma హాస్టల్ యొక్క దక్కించుకోవడానికి ఇవాళ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల యొక్క Vishwakarma జాతిని తీసుకొచ్చి అవసరమైతే హాస్టల్ ముందు కానీ పోలీస్ స్టేషన్ ముందు కానీ చివరికి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి గాంధీ భవన్ ముందు కూడా వాళ్ళ ధర్నా చేయడానికి మేము వెనకాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక వ్యక్తిని మోసం చేస్తేనే ఊరుకునే సంస్థ పరిస్థితి కాదు ఇది. ఒక జాతిని మొత్తం మోసం చేస్తున్నట్టు ఈ ట్రస్ట్ మనకు ఇవాళ మనకు ఎంత ఇబ్బంది ఏర్పడుతుందో మనకు తెలుస్తుంది. అందుకని ఏదేమైనా కూడా ఈ ట్రస్ట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, పోలీస్ అధికారుల దృష్టికి వచ్చింది కాబట్టి పోలీస్ అధికారులపై ఉంది. లేకపోతే పోలీసులు కానీ ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ న్యాయంగా భారత రాజ్యాంగ ప్రకారంగా ఆ ట్రస్ట్ గురించి వివరాలు బయట పెట్టినప్పుడే అది నిజంగా జరుగుతుంది. లేకపోతే కోర్టు కూడా పోయింది కాబట్టి ఆ కోర్టు కూడా ఇలా ముట్టికాయలు వేసిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకని ఏమైనా కూడా ఈ ట్రస్ట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన Vishwakarma జాతి అందరిపైన ఉన్నది. మేము అవసరమైతే దీన్ని తేట తెల్లం చేయకుంటే దాంట్లో జరిగిన ఒడిదొడుకులు కానీ ఏమైనా జరిగిన ఉంటే అంటే దాంట్లో ఉన్న యొక్క లావాదేవీలకు సంబంధించిన కూడా ఇవాళ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రస్ట్కి ఎంతకు ఇచ్చారో తెలియాలి, ఎన్ని సంవత్సరాలకు ఇచ్చిందో తెలియాలి. అన్ని తెలిసినా కూడా ఇవాళ జాతి ఎందుకు నిమ్మలంగా ఉంటుందంటే జాతి మీద గౌరవంతో ఉంటున్నాం. ఒక్కసారి మేము తలుచుకుంటే, ఈ జాతిని తలుచుకుంటే మేము ఈ పార్టీ తరపునతో పాటు అన్ని సంఘాలను కలుపుకొని భవిష్యత్ కార్యాచరణ చేయడానికి మరి ఈ సోమవారం నాడు మేము తప్పకుండా దాన్ని పెద్ద ఎత్తున చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అవసరమైతే ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకుపోయి దీన్ని తేటా తెలియజేసే ప్రయత్నాలు చేస్తాం. ఒకవేళ ఎన్ని వద్దనుకుంటే ట్రస్ట్ సభ్యులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నిజంగా మీరు జాతికి మీటింగ్ పెట్టి ఇది జరిగింది, ఇది జరిగింది, పొరపాటు జరిగితే జరిగిందని చెప్పండి, కానీ ఏం జరిగిందో చెప్పగలగాలి. ఇవాళ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓ నీ ఒక్క సొత్తు కాదు, నీ అబ్బ సొత్తు కాదు. ఆనాడు పెద్దలు అయ్యాల ఈ గజాల స్థలం ఇచ్చిందంటే మామూలు విషయం కాదు అది. ఇవాళ ఒక దాన్ని పెట్టుకొని అడ్డు పెట్టుకొని ఇవాళ ఇష్టం వచ్చినట్టు ట్రస్ట్ని మొత్తం మోసపూరితమైన వాగ్దానాలు చేసి వాళ్ళ ఇష్టాల కొరకు జేబులు నింపుకొని దండుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు. అవసరమైతే గతంలో పోరాటాలు ఉద్యమాలు చేసిన చరిత్ర ఉంది మాకు. ఆ పోరాటాల తీరును తీసుకొని మేము రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మంచి పరిణామం కోసం, ఈ జాతి సంక్షేమం కోసం, ఈ జాతి విద్య కోసం, ఈ జాతి వైద్యం కోసం, అన్ని హక్కుల కోసం ఉద్యమించే చరిత్ర ఇవాళ మాకుందని చెప్పి ఆ వైపున ఉద్యమించడానికి మేము కార్యాచరణ చేయడానికి మేము ముందుంటున్నాం. ఏమైనా ఈ కార్యాచరణ ఏముందికే మీరు ముందుగా మీటింగ్ పెడతారా, సమావేశం పెడతారా, సంజాయిస్తారో అది తెలియాల్సిన బాధ్యత మీ అందరిపై ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని చేయాలి. లేకపోతే మేము వర్కర్స్ పార్టీతో పాటు ఈ సంఘంలో ఉన్న జాతిని అంతా, Vishwakarma జాతిని అంతా ఏకం చేసి దానికి నిజ నిజాలు తెలిసే వరకు నిద్రపోమని చెప్పి అవసరమైతే ఉద్యమించాలని కూడా భుజం భుజం కలిపి గజం గజం కదిలి ఈ సమస్య పరిష్కారం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై Vishwakarma.
తెలంగాణ రాష్ట్ర Vishwakarma జాతి బిడ్డలందరికీ నమస్కారములు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేశామంటే, 5 నెలల క్రితం మన Vishwakarma బాయ్స్ హాస్టల్ను వేరే వాళ్ళకు లీజ్కి ఇచ్చారని తెలిసింది. ఆ విషయంలో కొంత ఇష్యూ జరుగుతూ ఉంది. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది ట్రస్ట్ చైర్మన్ అండ్ సభ్యుల మీద. అది అలాగే జరుగుతూ పోతా ఉంది. వాళ్ళు లెక్కలు చెప్పట్లేదు అనేది ఒక పెద్ద ఇష్యూ. వాళ్ళు ఎందుకు లెక్కలు చెప్పరు అంటే మేము చెప్పమని అంటున్నారు. మీరు ఏమన్నా డొనేషన్ ఇచ్చిరా, బిల్డింగ్ కట్టడానికి చేసిరా, మీకు ఏం అవసరం అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క Vishwakarma బిడ్డ హక్కు హాస్టల్. హాస్టల్ అనేది హకీం కట్టోజు రామకృష్ణయ్య గారు ఒక 1000 గజాల స్థలాన్ని డొనేట్ చేయడంతో దాంట్లో దాతల సహకారంతో బిల్డింగ్ కట్టారు. ఆ కట్టోజు రామకృష్ణయ్య గారు కనుక స్థలం ఇవ్వకపోతే ఈరోజు సమస్య వచ్చేది కాదు. కానీ భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ బిడ్డల కోసం మంచిగా ఉండాలని చేశారు. చేస్తే మీరేం చేశారు? దాన్ని మొత్తం ఆగమాగం చేశారు. అప్పులపాలైందని వేరే క్రిస్టియన్ వాళ్ళకు ఇచ్చారు. క్రిస్టియన్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంది? మన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు పేదవాళ్ళు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మా దృష్టికి వచ్చింది 6,500 రూపాయలు తీసుకొని 2,500కు రసీదు ఇచ్చారనే విషయం కూడా తెలిసింది. అవన్నీ మీరు బయట పెట్టాలి. బయట పెట్టకుండా వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, అది ఇదని మాట్లాడడం అది కరెక్ట్ కాదు కదా. మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము అందరినీ మేనేజ్ చేస్తామంటే ఈరోజు డబ్బుతో ఏం మేనేజ్ చేయలేరు. ఎంత మేనేజ్ చేసినా అది ఎక్కడ ఎట్లా పోవాలో అట్లనే పోతుంది. నేను ఒక మీడియా ప్రతినిధిగా చెప్తున్నా. నేను ఇప్పటికే 2-3 కథనాలు రాసిన శరణార్థి తెలంగాణలో, ఇంకా వస్తూనే ఉంటాయి. మీకు స్పందించకపోతే మేము పోలీసులు మా చేతిలో ఉన్నారు, వాళ్ళు వీళ్ళు మా చేతిలో ఉన్నారు, సంఘ సభ్యుల చేతిలో పట్టుకుంటాం అంటే ఇక్కడ వినే పరిస్థితి లేదు. చూస్తా ఉన్నాం, ఓపిక పడతా ఉన్నాం. ఎవరికి ఫోన్ చేసినా ఏదో టైప్లో మాట్లాడుతూ ఉన్నారు, అట్లన్నా ఇట్లన్నా, కొండండి కొంట్రా, దాన్ని కొంట్రా అని. కొండలు ఇక్కడ ఏం లేదు, ఇప్పుడంతా మారిపోయింది పొజిషన్. కాబట్టి ఇప్పటికైనా మీరు లెక్కలు చెప్పాలి. ఆ లేని పక్షంలో మేము మాత్రం ఊరుకున్న సమస్య లేదు. ఇది మీడియాలో హైలైట్ చేస్తాం, ప్రజాభవన్కి వెళ్తాం, రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్తాం, గాంధీ భవన్కి వెళ్తాం, ఎక్కడ ఏం చేయాలో అందరినీ కలుపుకుంటాం, అందరినీ కలుపుకొని మేము ఉద్యమం చేస్తాం. అది ఇది కాని పక్షంలో మేము ప్రభుత్వానికి బాయ్స్ హాస్టల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కూడా మీ లెటర్ రాసడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా స్పందించాలి, లెక్కలు చెప్పాలి, ఆ ట్రస్ట్ బోర్డు మళ్ళీ కొత్త కమిటీని వేయాలని మేము కోరుకుంటున్నాం.